సండే అంటేనే నాకు మండే రోజు అయిపోయిందండి. ఎందుకంటే అలా అంటున్నాను ఎందుకనంటే మా హస్బెండ్ ఏదన్నా నాన్ వెజ్ తీసుకురావాలంటే కనుక సండే రోజు మాత్రం ten thirty eleven eleven thirty అట్లా తీసుకొస్తారనమాట. ఇవాళ నాటుకోడి తీసుకొచ్చారు, అదైనా తొందరగా వెళ్ళి తీసుకురావాలి కదా. తీసుకొచ్చిండే ఇప్పుడు లెవెన్ థర్టీ అట్లా అయిపోయింది అనమాట. అది ప్రిపేర్ చేయడానికి కనీసం ఒక హాఫ్ అన్ అవర్, ఒక వన్ అవర్ అని పడుద్ది కదండి. ఎట్లయినా వంట చేయాలంటే అట్లీస్ట్ టూ అవర్స్ పడుతుంది. అలా లేట్ అయిపోద్ది అనమాట నా వంట ఇవాళ. సండే మీరేం స్పెషల్ చేసుకున్నారు ఏంటని కామెంట్ చేసేయండి. మనం అయితే వాళ్ళ natukodi chicken నా స్టైల్లో ఈజీగా అండ్ టేస్టీగా అట్లా ప్రిపేర్ చేసి ఏంటని నేను మీతో షేర్ చేసుకుంటాను, చూసేయండి. అండ్ నెక్స్ట్ ఫ్రాన్స్ కూడా తీసుకొచ్చారనమాట, అది మా హస్బెండ్ రెసిపీ. అండ్ నెక్స్ట్ వచ్చి అట్ టైంలో టూ రెసిపీస్ పోస్ట్ చేయడం కుదరలేదు, ఎందుకంటే టైం అయిపోయింది కాబట్టి నాకు కుదరలేదనమాట. అందుకనే అది కూడా మధ్య మధ్యలో చూపిస్తాను, కానీ ప్రాపర్గా అయితే చికెన్ రెసిపీ చూపిస్తాను. ఫస్ట్ అయితే natukodi chicken అనమాట ఇది. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు, పసుపు అండ్ నెక్స్ట్ వచ్చి అన్నీ కూడా మొత్తం ఆల్ మిక్స్ చేసేసి నేను మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. natukodi chicken అయినా మామూలు చికెన్ ఏదైనా సరే అట్లాగే ప్రిపేర్ చేస్తాను నేనైతే కనుక, ఎందుకంటే టైం సేవ్ అవుద్ది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ముక్కకు అన్నీ ప్రాపర్గా పడతాయని ఒక చిన్న ఫీలింగ్ అనమాట నాకు. అండ్ నెక్స్ట్ వచ్చి ఆనియన్ పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను, కొంచెం గ్రేవీగా కొంచెం జ్యూసీ జ్యూసీగా కావాలని చెప్పి అన్నారని చెప్పేసి నేను దాన్ని అట్లా ప్రిపేర్ చేశాను. ఈయనేమో రొయ్యలు ఒలుచుకుంటా ఉన్నారనమాట. దాంట్లో నల్లగా ఉండగా తీసేయండి అంటే తీస్తున్నారు పని కట్టుకొని. అవి రావే బాబు రావు, ఎందుకు నా ప్రాణం తెస్తావు అంటారనమాట. ఆ పర్లేదు తీయం కదా నేనంట, అట్లా తీసుకుంటున్నారు అనమాట ఆయన. నేనైతే కనుక ఇందులో ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి వేసేసుకున్నాను. నెక్స్ట్ అది బాగా మగ్గిపోయిన తర్వాత కర్రీ అందులో ప్రిపేర్ చేసి వేసేసుకోవాలి కదా. కొంచెం మధ్య మధ్యలో ప్రిపేర్ ప్రిపేర్ అని వచ్చేస్తుంది ఏమనుకోవద్దండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి చికెన్ అయితే దాంట్లో యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసిన తర్వాత దీన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అన్న దీన్ని ఆ మసాలా ఐటమ్స్ ఉప్పు కారం అయినా పట్టేలాగా ముందు మనం నార్మల్గా కుక్ చేసుకోవాలన్నమాట. అట్లా ఆయిల్ ఆయిల్ తేలి కొంచెం వాటర్ వచ్చే వరకు కూడా అట్లా ఉంచుకోవాలి. తర్వాత ఆ వాటర్ వచ్చేసిన తర్వాత దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి మనం. అంటే మనకి కోడి లేతగా ఉందా ముదురుగా ఉందనేది ఆల్రెడీ మీకు తెలిసిపోతే కనుక, కొంచెం ముదురుగా ఉన్న కోడి అయితే కనుక కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోండి, పర్లేదు మీడియంగా ఉంది లేతగా ఉందనుకుంటే తక్కువ వేసుకోండి. మా హస్బెండ్ రెసిపీ అన్నమాట ఇది, అందుకే చెప్పాను కదా మిస్ అయిపోద్ది అని చెప్పేసి మిస్ అయిపోయింది. ఆయన రెసిపీ అయితే ప్రిపేర్ కూడా అయిపోయింది అప్పుడే. ఆయన మాత్రం తొందరగా ఈజీగా చేసుకుంటాడు. మనకి చికెన్ అలా చక్కగా కుక్ అవ్వాలన్నమాట, మంచిగా వాటర్లో కుక్కు మసాలా అవన్నీ పట్టే వరకు మంచి కుక్ అయ్యే వరకు ఉంచుకోవాలి. మనకి దీంట్లో స్పె సీక్రెట్ రెసిపీ మసాలా ఏంటంటే దాల్చిన చెక్క, యాలక్కాయ, లవంగాలు, నెక్స్ట్ రైస్ అవన్నీ జీలకర్ర కొద్దిగా వేసేసుకుని దాన్ని మసాలా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకుంటాను నేను. అవి ముందుగా వేడి చేసుకొని దాన్ని మొత్తం బాగా ఫ్రై చేసుకుని దాన్ని ఫ్రై చేసిన దాన్ని మనం మసాలా పట్టేసుకుంటాను అనమాట. పట్టేసుకున్న దాన్ని చక్కగా జ్యూసీ జ్యూసీగా ఉన్నప్పుడే మసాలా యాడ్ చేసుకుని దాన్ని మూత పెట్టేసి పది నిమిషాలు ఉంచుకోవాలన్నమాట. దీంట్లో కూడా మసాలా యాడ్ చేసి కొత్తిమీర యాడ్ చేసుకుంటాను, ఎందుకంటే ఆల్రెడీ నేను ప్రాన్స్ రెసిపీ అయితే అయిపోయింది కాబట్టి ఇంకా దీంతో పని లేదనమాట. నేను ఎప్పుడు చేసుకుని మా హస్బెండ్ ఇలాగే చేసుకుంటాడు, డ్రైగా ఫ్రై లాగా అలా చేసుకుంటూ తినేస్తారనమాట. ఇలా చేసుకున్నప్పుడు చారు కానీ సాంబార్ కానీ ఉంటే బాగుంటుంది, లేకపోతే ఉత్తనంలో తినలేమన్నమాట. ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈవినింగ్ అయితే చారు కంపల్సరీ పెట్టాలన్నమాట. ఇప్పుడు అలాగే చికెన్ ఉంది కదా అని చెప్పి చికెన్తో తినేస్తాం, ఈవినింగ్ అయితే తింటాం అనమాట. దీంట్లో మసాలా వేసిన తర్వాత కొంచెం జ్యూసీ జ్యూసీగా చక్కగా అదంతా మసాలా కుక్ అయింది అనుకున్నప్పుడు లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని ఒక టెన్ మినిట్స్ ఉంచుకోండి, ఎందుకంటే కొత్తిమీర అందులో రసం అంతా దాంట్లో పట్టాలి కదా కొత్తిమీర అని చెప్పేసి అలాగా నేను అనమాట. పది నిమిషాలు ఉంచుకున్న తర్వాత ఆఫ్ చేసుకుంటే మన ఎమ్మీ అండ్ జ్యూసీ, ఎమ్మీ కాదులేండి, జ్యూసీ అండ్ స్పైసీగా ఉండేటువంటి chicken curry అయితే ప్రిపేర్ అయిపోద్ది. నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా.